Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, మన ప్రిపరేషన్లో కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఉండాలి మనం. ఏంటంటే ఇలా టెక్నాలజీని ఉపయోగించడం, ఒకటికి 10 సార్లు ఒక లెసన్ కానీ ఒక టాపిక్ కానీ ఒకటికి 10 సార్లు వినడం వల్ల, అంటే ఇతర పనుల్లో ఉన్నప్పుడు, పుస్తకాలు మన చేతుల్లో లేనప్పుడు ఇలాగా వీడియోస్ అనేవి చూస్తూ ఉండడం వల్ల, వింటూ ఉండడం వల్ల మన బ్రెయిన్లోకి ఎంతో కొంత మ్యాటర్ అనేది వెళ్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మన ప్రిపరేషన్ అనేది ఉండాలి. అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలాగా ప్రిపేర్ అవ్వాలన్నమాట. అంటే ఇక్కడ మనం సైకాలజీని కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, ఇంకా బయాలజీని కానీ, ఇలా ప్రతిదీ మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, ఇలా ప్రతిదీ ఫోకస్ అంటే ప్రతిదాన్ని ముందు ఒక అన్నింటినీ బేస్ చేసుకుని ఒక టైం టేబుల్ వేసుకుని అలా చదవాలి. నెక్స్ట్ ఏంటంటే మైండ్ డైవర్షన్ అనేది ఉండకూడదు, మైండ్ అనేది డైవర్ట్ అవ్వకూడదు, ఇతర విషయాల మీదకి వెళ్ళకూడదు. మన ప్రిపరేషన్ పుస్తకం మన చేతుల్లో ఉన్నప్పుడు, మనం చదువుకోవాలనుకున్నప్పుడు ఇతర విషయాల గురించి మనం ఆలోచించకూడదు. మన ఫోకస్ అంతా ప్రిపరేషన్ మీద ఉండాలన్నమాట. ఇంకేంటంటే టైంని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఉన్న టైంలోనే స్మార్ట్గా చదువుకోవాలి, తెలివిగా చదవాలన్నమాట. టెట్కి మనకి మరీ అంత డీప్గా అవసరం లేదు కాబట్టి లెసన్లో ఉన్న ముఖ్యాంశాలని తీసుకుని మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకేంటంటే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నేను కూడా DSCకి మరియు టెట్కి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి పేపర్ 2A నాది ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఛానల్లో వీడియోస్ కూడా ప్రిపరేషన్ మీద ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవ్వడం వల్ల మీ ప్రిపరేషన్లో కూడా యూజ్ అవుతుంది. ఛానల్లో టెట్కి అంటే DSC ప్రిపరేషన్తో పాటుగా టెట్కి కూడా మనకి వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుంది. DSC అంటే tet prepare అవుతూ ఉన్నా సరే మనం DSC preparation కూడా లైట్ తీసుకోకూడదు కాబట్టి DSC videos అదేవిధంగా tet videos కూడా ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు వీడియోస్ అనేవి మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. రెగ్యులర్గా చూస్తూ ఉండడం వల్ల, వాటిని 2-3 సార్లు వినడం వల్ల మనకి ఆ టాపిక్స్ మీద ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. ఎంత బిజీగా ఉన్నా సరే మనం ఈ ప్రిపరేషన్ మాత్రం వదిలిపెట్టకుండా కంటిన్యూ చేస్తే మనకి మా ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేది వస్తుంది అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోలకు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.